హలో గైస్, అందరికీ ఎంతో ఇష్టమైన మరియు ఎంతో టేస్ట్ అయిన నెల్లూరు స్టైల్లో గుత్తి వంకాయ కూర ఇప్పుడు మనం చూద్దాం. సో దీనికోసమని లేత వంకాయలు తీసుకున్నాను నేను. బట్ ఈసారి నేను చిన్న చిన్న వంకాయలు తీసుకున్నాను అనమాట. చిన్న చిన్న చాలా చిన్నవి. సో ఇంత చిన్న వంకాయలు స్టఫింగ్ అనేది కష్టం అనమాట. సో స్టఫింగ్ కాకుండా మిగతాంతా సేమ్ ప్రాసెస్, బట్ నార్మల్ అయితే స్టఫింగ్ ప్రాసెస్, ఇది స్టఫింగ్ కాకుండా. సో వంకాయలకి తొడిమలు తీసేయాలి, ఎందుకంటే దీంట్లో పెస్టిసైడ్స్ ఉంటాయి ఎక్కువ. సో నాకైతే ఇష్టం లేదు, కొంతమంది వేస్తారు ఇవి కూడా. సో వంకాయలకి తొడిమలని తీసేసిన తర్వాత మనం ఫోర్ నాట్స్ పెట్టుకోవాలి. ఫోర్ నాట్స్ పెట్టేసుకొని సాల్ట్ వాటర్ యాడ్ చేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకొని ఈ వంకాయలని మొత్తాన్ని సాల్ట్ వాటర్లో వేసేయాలి. సో అలా వేయకపోతే ఏంటంటే బ్లాక్ అయిపోతుంది, లోపల వైట్ కలర్ ఉన్నదైతే బ్లాక్ అయిపోతుంది. సో ఈ సాల్ట్ వాటర్లో వేస్తే ఏంటంటే ఆ బ్లాక్నెస్ అంతా రాకుండా బాగా ఫ్రెష్గా ఉంటాయి వంకాయలు అయితే. సో ఇక్కడ చూపిస్తున్నట్లు నాట్స్ పెట్టుకోవాలి. సో పూర్తిగా అయితే కట్ చేయకూడదు అనమాట, లాస్ట్లో కొంచెం వదిలేయాలి, సెపరేట్ అయిపోకూడదు, ఒకే దాంట్లో డివై డివిజన్స్ అయితే కనిపించాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మనం చూసుకోవచ్చు, ఏమైనా కుళ్ళిపోయి ఉన్నా బాగుంటుందా లేదా చూసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు, మంచిగున్నవన్నీ తీసుకోవచ్చు అనమాట. సో వంట రాని వాళ్ళు కూడా ఇది ఫాలో అయ్యారంటే ఈ టిప్స్ చిన్న చిన్నవి యూస్ చేసుకుంటూ చాలా పర్ఫెక్ట్గా అయితే టేస్టీగా అయితే ఉంటుంది, చాలా చాలా టేస్టీ. సో ఇలా వాటర్లో పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేసుకున్నప్పుడు తర్వాత మనము మసాలా కావాలి కదా, సో స్టఫింగ్ కోసం అనేసి ఆ మసాలా కోసం అని చెప్పేసి ఇవన్నీ తీసుకోవాలి. పల్లీలు, నువ్వులు అండ్ అల్లము, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ధనియాలు. సో ఫస్ట్ పల్లీలను అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే లైట్ సిమ్లో పెట్టుకోవాలి. మనం ఏ వంటన చేసేటప్పుడు సిమ్లో ఫ్రై చేసామంటే కనుక కర్రీ చాలా చాలా టేస్టీ ఉంటుంది. అండ్ హైలో పెట్టేసుకొని గబగబా చేసామంటే టేస్టే ఉండదు. సిమ్లో పెట్టుకున్నామంటే ఏ వంటైనా కూడా సూపర్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు ధనియాలు యాడ్ చేసాము పల్లీల తర్వాత. సో ఇవి ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఎండు కొబ్బరి యాడ్ చేస్తామన్నమాట. సో అది కూడా కొంచెం కలర్ లైట్ చేంజ్ అయ్యేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఎండు కొబ్బరి వేసాము ఇప్పుడు. దీని తర్వాత నువ్వులు వేసుకోవాలన్నమాట. నువ్వులు వేగడానికి టైం అయితే ఎక్కువ తీసుకోదు. సో జస్ట్ ఒక వన్ మినిట్ లోపలే, ఒక ఫిఫ్టీ సెకండ్స్ లోపలే నువ్వులు వేగిపోతాయి. చాలా చిన్న చిన్నవి కదా, సో లైట్గా వేయించేస్తే సరిపోతుంది అనమాట. సో నువ్వులు ఎక్కువ తీసుకోవద్దు, దీనివల్ల చేదు వచ్చేస్తుంది కర్రీకి. సో కొంచెం క్వాంటిటీ జస్ట్ టేస్ట్ కోసం తీసుకుంటే బాగుంటుంది నువ్వులైతే. సో ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై చేసుకునేసి బాగా చల్లారబెట్టుకునేసి మిక్సీకి పట్టుకోవాలి. వీటితో పాటు మనము వెల్లుల్లి, అల్లం వేసుకోవాలి, కొంచెం చింతపండు వేసుకోవాలన్నమాట. దాంతోపాటు ఇవన్నీ చింతపండు, అల్లం, వెల్లుల్లి ఈ స్టఫింగ్ మొత్తం కలిపేసి గ్రైండ్ చేసుకోవాలి. బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు పలుకులు ఉంటే అంత టేస్టీగా అనిపిదు అనమాట.
సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే బాగా మిక్స్ అవుతుంది అనమాట. ఉప్పు కారం దీంట్లో యాడ్ చేసామంటే స్టఫింగ్ చేసేటప్పుడు ఇది బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేనైతే నార్మల్గా మిక్స్ చేస్తాను. స్టఫింగ్ చేసే వాళ్ళకి కంపల్సరీగా దీంట్లో ఉప్పు కారం వేయాలి, అప్పుడే ఆ వంకాయకి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో బ్లెండ్ అది కూడా బ్లెండ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూసారా, ఈ పేస్ట్ని మనము వంకాయలకి స్టఫింగ్గా వేయచ్చు, లేదా పౌడర్ని కూడా పెట్టుకోవచ్చు అనమాట, ఎలా అయినా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనమైతే స్టఫింగ్ చేసుకోవచ్చు వంకాయలకి. సో ఆయిల్లో వేసాక ముందు వంకాయలు స్టఫింగ్ చేసి ఇలా ఆయిల్లో వేసుకోవాలి. కానీ ఇక్కడ నేను స్టఫింగ్ యూస్ చేయట్లేదు కాబట్టి సో ఇక్కడ ఆయిల్కి అయితే కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసేసుకొని ఇట్లా వంకాయలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు తెలుస్తుంది బాగా ఉడికిపోయింది అన్నప్పుడు తీసేసుకోవాలి. సో ఈ ఫ్రై అయ్యే లోపల మనమైతే కొంచెం ఆనియన్స్, టమాటాస్, చిల్లీస్ అయితే కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇవన్నీ ఫ్రై అయ్యే లోపల ఇవన్నీ చేసేసుకుంటే సరిపోతుంది, కొంచెం టైం సేవింగ్ అనమాట. సో అలాగే చింతపండు రసం కూడా మనం చేసి పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇవి ఇక్కడ బాగా ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో అంత ఆయిల్ ఉంటే మనకి ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం ఉన్న ఆయిల్ని తీసేసుకొని రిమైనింగ్ ఆయిల్లో పోపు పెట్టుకోవాలన్నమాట ఫస్ట్. సో ఆవాలు, జీలకర్ర వేసుకున్నాం ఇక్కడ. తర్వాత ఆనియన్స్ వేసుకొని చిల్లీస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ అయితే బాగా ఆరెంజ్ కలర్ are brown కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఈ మనం కర్రీ అంతా సిమ్లో పెట్టుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇవి బాగా ఫ్రై అయ్యాయి అనుకున్నప్పుడు మనము టొమాటోస్ యాడ్ చేసుకుంటాం అన్నమాట. సో టొమాటోస్ కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ కొంచెం వాటరిష్ అయ్యి బాగా ఉడికిపోయినాక సో దీంట్లోనే మనము వంకాయలు కూడా యాడ్ చేసుకుంటాము. సో చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా. ఇది ఫ్రై అయినప్పుడు ఇప్పుడు చూసారు కదా, వంకాయలు యాడ్ చేసుకున్నాము. సో ఇవన్నీ కలిపి కూడా మనం ఒకసారి ఫ్రై చేసుకోవాలి, ఒక వన్ మినిట్ అనమాట. సో ఒక వన్ మినిట్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ సాల్ట్ అంతా మనకి వెజిటేబుల్స్ కన్నిటికి పట్టేస్తుంది. సో అలాగే మసాలా పేస్ట్ వేసుకుంటాము. తర్వాత టమరిన్ జ్యూసు, చింతపండు రసం అనమాట. ఇవన్నీ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతలో వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం సాల్ట్, చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. ముందు మసాలాలు కొంచెం వేసాం కాబట్టి సో టేస్ట్ చూసుకుంటూ ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు. సో సాల్ట్, చిల్లీ పౌడర్ కరెక్ట్గా ఉంటేనే కూర కూడా బాగుంటుంది. అండ్ సిమ్లో చేయాలి ఏ కర్రీ అయినా కూడా. సో మనం ఇక్కడ కవర్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా బాయిల్ చేయాలి. అప్పుడే మనకి మసాలా, సాల్ట్, చిల్లీ పౌడర్ అంతా ఈ వెజిటేబుల్స్కి అన్నిటికీ పడుతుంది, మెయిన్గా వంకాయకి. సో చాలా చాలా టేస్టీ ఉంటుంది. అండ్ ముద్దపప్పు దీనికి కాంబినేషన్ అనమాట. సో ఏం లేదు, కందిపప్పుని బాగా వాష్ చేసి ఒక ఫోర్ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. బాగా స్మాష్ చేయాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కాంబినేషన్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.